GNANA Jyothi అంగన్వాడీ వర్కర్ల కోసం 120 రోజుల సర్టిఫికేట్ కోర్స్ శిక్షణా కార్యక్రమం జెడ్పీహెచ్ స్కూల్ భోగాపురం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమానికి కోర్సు డైరెక్టర్లుగా ఎంఈఓ 1 శ్రీ ఎం రమణమూర్తి గారు, ఎంఈఓ 2 శ్రీ బి చంద్రమౌళి గారు వ్యవహరిస్తున్నారు. శిక్షణా శిబిరం ఇన్ఛార్జిగా జెడ్పీహెచ్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీ పిఏజిహెచ్ శ్రీనివాసరావు గారు వ్యవహరిస్తున్నారు. శ్రీ ఈవే కిషోరు, శ్రీ కె శ్రీనివాసరావు బెహ్రా, శ్రీ బి ఆనంద్ విద్యాశాఖ నుంచి డిఆర్పీలుగా, ఐసిడిఎస్ నుండి శ్రీమతి బి నాగమణి, శ్రీమతి టి శాంతిలతలు డిఆర్పీలుగా వ్యవహరిస్తున్నారు. GNANA Jyothi శిక్షణ కార్యక్రమంలో భాగంగా భోగాపురంలో గల 91 మంది అంగన్వాడీ వర్కర్లను 120 రోజుల సర్టిఫికేట్ కోర్సుకు హాజరైన వారి యొక్క రిజిస్ట్రేషన్ పూర్తి చేయడం జరిగింది. GNANA Jyothi కార్యక్రమంలో మొదటి రోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కోర్సు డైరెక్టర్లో ఒకరైన శ్రీ ఎం రమణమూర్తి గారు ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. అంగన్వాడీ వర్కర్ల 120 రోజుల శిక్షణ ద్వారా 3 నుంచి 5 సంవత్సరాల వయసు గల పిల్లల అభ్యసన మెరుగుపడే విధంగా వృత్తిపరంగా నైపుణ్యం పొందగలరని, బోధన పట్ల నూతన జాతీయ విద్యా విధానం 2020 ప్రకారం అంగన్వాడీలు బలోపేతంగా ఈ శిక్షణ ఉపయోగపడుతుందని తెలియజేశారు. కోర్సు డైరెక్టర్ అయిన శ్రీ బి చంద్రమౌళి గారు ఈ శిక్షణా కార్యక్రమాన్ని క్రమశిక్షణతో, సమయపాలనతో విజయవంతంగా 6 రోజులు జరగాలని ఆశిస్తున్నామని తెలియజేశారు. ఈ కోర్సు ఆవశ్యకతను, శిక్షణలో గల దశలను తెలియజేశారు. అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా నిర్వహించబడుతున్న ఈ శిక్షణా కార్యక్రమం గ్రామీణ ప్రాంతంలో గల P primary 1, P primary 2 విద్యార్థులకు సత్ఫలితాలు సాధించగలదని తెలియజేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ పిఏజిహెచ్ శ్రీనివాసరావు గారు నూతన జాతీయ విద్యా విధానంలో వచ్చిన మార్పులను తెలియజేశారు. ఈ శిక్షణా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకుని సెషన్ ప్రకారం డిఆర్పీలు ఇచ్చిన సూచనల ప్రకారం కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయగలరని తెలియజేశారు. సభ్యులను 2 గ్రూపులుగా విడదీసి శిక్షణను ప్రారంభించడం జరిగింది. చిన్న విరామానంతరం స్టేషనరీ అంగన్వాడీ వర్కర్లకు అందజేయడం జరిగింది. సాల్ట్ కార్యక్రమంపై అవగాహన కొరకు పీపీటీ ద్వారా తెలియజేయడం జరిగింది. సాల్ట్ కార్యక్రమం గురించి సభ్యులతో చర్చించి దాని ఆవశ్యకతను సంక్షిప్తంగా తెలియజేయడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తల కోసం 120 రోజుల సర్టిఫికేట్ కోర్సు యొక్క ప్రణాళిక చర్చించడం జరిగింది. ఈ కోర్సులో గల 4 మాడ్యూల్స్ను సంవత్సరానికి 40 రోజులు చొప్పున 3 సంవత్సరాల వ్యవధి 120 రోజుల శిక్షణను తెలియజేయడం జరిగింది. ఈ శిక్షణ రాష్ట్రంలో కాస్కేడ్ మోడల్ ద్వారా 4 దశలలో శిక్షణను ఎలా నిర్వహించడం జరుగుతుందో తెలియజేశారు. సభ్యుల పరిచయం చేసుకోవడం జరిగింది. శిక్షణలో పాటించవలసిన నియమాలు మరియు శిక్షణ నుండి ఆశిస్తున్నటువంటి విషయాలు అనే అంశంపై సభ్యులను 5 చిన్న గ్రూపులుగా విభజించారు. వారిని చర్చించుకుని పాటించవలసిన నియమాలు, శిక్షణ నుండి ఆశిస్తున్నటువంటి విషయాలను రాయించడం జరిగింది. దానిని చార్టులపై స్టిక్కీ నోట్ల ద్వారా కృత్యం నిర్వహించడం జరిగింది. శిక్షణకు ముందు డిఆర్పీలు ఇచ్చినటువంటి లింకు ద్వారా ప్రీ టెస్ట్, బేస్లైన్ టెస్ట్ అసెస్మెంట్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంపై అవగాహనను శ్రీ కె శ్రీనివాసరావు బెహ్రా అవగాహన కల్పించడం జరిగింది. NEP 2020 పరిచయం చేస్తూ శ్రీ బి ఆనంద్ గారు దాని ఆవశ్యకతను కూడా తెలియజేశారు. ECCE మరియు ICDS పరిచయం చేస్తూ దాని యొక్క ప్రాముఖ్యత అనే అంశాన్ని వీడియోలు చూపడం జరిగింది. శ్రీమతి బి నాగమణి గారు ECCE అంటే ఏంటి, దాని ప్రాముఖ్యతను తెలియజేశారు. ICDS అంటే ఏంటి, ECCEకి దానికి ఉన్నటువంటి సంబంధాన్ని సభ్యుల చర్చ ద్వారా తెలియజేయడం జరిగింది. ICDS సేవలను కూడా చర్చించడం జరిగింది. జాతీయ విద్యా విధానం 2020 గురించి కె శ్రీనివాసరావు బెహ్రా గారు విద్యా వ్యవస్థలో గల భారీ మార్పులను ఈ పాలసీ ఏ విధంగా తెచ్చిందో తెలియజేశారు. విద్యా వ్యవస్థ 10+2 నుండి 5+3+3+4 ఏ విధంగా తరగతులు నిర్వహించబడుతుందో తెలియజేశారు. పునాది అభ్యసన గురించి చర్చించడం జరిగింది. నిపుణ్ భారత్ మిషన్ 2021 గూర్చి శ్రీ బి ఆనంద్ గారు తెలియజేశారు. 3 నుంచి 9 సంవత్సరాల వయసు గల పిల్లల్లో గ్రేడ్ 3 ముగిసేసరికి పునాది అక్షరాస్యత, గణిత నైపుణ్యాలను సాధించడమే నిపుణ్ లక్ష్యమని తెలియజేశారు. NCF 2022 గూర్చి, వాటిలో ఉండే డొమైన్స్ గూర్చి బి నాగమణి గారు, బి ఆనంద్ గారు సభ్యులను చర్చ ద్వారా తెలియజేశారు. పిల్లల స్వభావం, లక్షణాలు, అభ్యసన మరియు మెదడు అభివృద్ధిపై ప్రభావం చూపే అంశాల విషయంపై శ్రీ కె శ్రీనివాసరావు బెహ్రా గారు చర్చించి మైండ్ మ్యాప్ ద్వారా సభ్యులతో కృత్యాలు నిర్వహించారు. మెదడు అభివృద్ధిపై ప్రభావం చూపే అంశాలు, కారకాల గురించి బి ఆనంద్, బి నాగమణి గారు సభ్యులతో చర్చించారు. ఈ విధంగా మొదటి రోజు నేర్చుకున్న కొత్త విషయాలపై సభ్యులతో రీక్యాప్యులేషన్ చేపించి కార్యక్రమాన్ని ముగించారు.